నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో న్యూస్లు కానీ, పత్రికలు కానీ, ప్రకటనలు కానీ, కథనాలు కానీ ఎవరికి అనుకూలంగా వాళ్ళు రాస్తారు. డిబేట్లు కూడా ఎవరికి అనుకూలంగా వాళ్ళు చేస్తారు. ఎదుటోడు తప్పు చేసినా తప్పు, మనం తప్పు చేసినా తప్పు. ఎందుకు చెప్తున్నానంటే, ఈ మధ్య డిబేట్లో ఒక న్యూస్ ఛానల్లో ఒక న్యూస్
అయినా ఈ ఊరు ఉన్నప్పటికీ పోను, ఎందుకంటే అన్ని గిన్నె
రిపోర్టరు ఆయన ఏం మాట్లాడారంటే, ఏం జగన్మోహన్ రెడ్డి, పోలీసులంటే నీకు అంత అలుసా, పోలీసుల మీదనే తిరుగుబాట, పోలీసులకు బట్టలు ఊడదీస్తావా, అంత ధైర్యమా అని మాట్లాడాడు. సరే, నేను చాలాసార్లు కూడా చెప్పుకున్నా, ఏడైనా పడి సావండి రాజకీయ నాయకులు, పోలీసుల జోలికి రావద్దు, వాళ్ళ డ్యూటీని వాళ్ళు సక్రమంగా చేయనీయండి. చేయడం చేయకపోవడం అనేది మీ నాయకుల యొక్క చేతుల్లో ఉంటుంది. తర్వాత రా జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం తప్పే, అలాంటి పదం వాడకూడదు. ఎన్ని సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో ఎప్పుడు కూడా అలాంటి పదం నేనైతే వినలేదు. మరి గతంలో ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ నాయకులు ఎవరు మాట్లాడలా మాట్లాడలేదా? లేదా మీకు కనపడలేదా? మీకు వినపడలేదా? ఈయన ఇంకా బట్టలు ఊడదీస్తా అని మాత్రం అన్నాడు. దానికి మించి మాట్లాడినట్టు మాటలు కూడా ఉన్నాయి. వీడియో యాడ్ చేస్తా, చూస్తారా వెంకటకృష్ణ గారు? విశ్లేషణ అనేది ప్రజల పక్షాన చేయాల, ప్రజలను చైతన్యవంతం చేసే విధంగా ఉండాల. మనం మీరు ఒక పార్టీకి ఉండొచ్చు, తప్పులేదు, కానీ వాస్తవాలను ప్రజలకు చెప్పడంలో మీకేమి? ఇంకా అలాంటప్పుడు జర్నలిజం ఎందుకు? డైరెక్ట్ ఆ పార్టీ తరఫునే ఇది చేయొచ్చు కదా. ఈ పదం వాడొచ్చో లేదో నాకైతే తెలియదు. అదేవిధంగా మిగతా ఛానల్స్ కూడా, ఇప్పుడు సాక్షి ఉంది, ఆల్రెడీ ఓపెన్ అయిపోయింది అది. వైఎస్ఆర్సీపీ పార్టీ రాజశేఖర రెడ్డి గురించి, జగన్ గురించి మాత్రమే వాళ్ళు మాట్లాడుకుంటారు, ఓపెన్ అది. మీరు కూడా అలా ఓపెన్గా చెప్పేయచ్చు కదా, మేము పలానా పార్టీ అని. ఎందుకు ఇది? ప్రజలను ఎందుకు తప్పుదారి పట్టిస్తారు? ఇదే పోలీసుల మీద ఎలాంటి వ్యాఖ్యలు చేశారో చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, మరి ఇతర నాయకులు కానీ వాళ్ళు మాట్లాడింది తప్పు కదా. జగన్మోహన్ రెడ్డి బట్టలు ఊడదీస్తా అని అన్నాడు, తప్పని చెప్తున్నాం. అయినా కూడా ఎవరైతే అన్యాయం చేస్తారో వాళ్ళనే చట్టం ముందు నిలబెడతాం, వాళ్ళ బట్టలు ఊడదీస్తామని అన్నారు. మరి బహిరంగ సభల్లో నాయకులు ఏం చెప్పారు? వైసీపీ నాకు బట్టలు ఊడదీస్తాంతాం, ఒరేయ్, ఇవి అమృత పదాలా? ఇవి తప్పు కదా. సరే, చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడిండో వీడియో యాడ్ చేస్తాను, చూడండి. పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడాడో కూడా వినండి. జర్నలిజం అనేది ప్రజాపక్షాన నిలబడండి సార్, ప్రజా సమస్యలు చెప్పండి సార్. Thank you.